శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి వేళ మనం 62వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, సర్వ విధముల ఆ హృదయస్థుడగు ఈశ్వరుని శరణు పొందుము. వారి అనుగ్రహముచే సర్వోత్తమమగు శాంతిని, శాశ్వతమగు మోక్ష పదవిని నీవు పొందగలవు. ఇందులో అనుమానము లేదు. క్రిందటి శ్లోకమున జీవులు సంసార చక్రమును తగులుకొని పరిభ్రమించుచున్నారని చెప్పబడినది. మరి వారు తప్పించుకొనుటెట్లు అనే ప్రశ్నకు సమాధానం ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. జనన మరణ రూప సంసార దుఃఖముల నుండి వారు విడివడుట ఎట్లు అను ప్రశ్నలకి ఈ శ్లోకమున సమాధానం చెప్పబడుతున్నది. సకల జీవుల యొక్క హృదయ స్థానమున ఏ పరాత్పరుడు, ఏ పరమాత్మ, ఏ సర్వేశ్వరుడు నివసించుచున్నాడు వారిని సర్వ విధముల శరణు పొందుటయే బంధ విముక్తికి ఏకైక ఉపాయమని ఇచ్చట తెలుపబడినది. ఈ యంత్రమును ఆపవలెనైన ఆ యంత్రమును తిప్పువానిని ఆశ్రయించవలెను కదా. ఈ సంసార రూప యంత్రమును తిప్పువాడు సాక్షాత్తు ఈశ్వరుడే అని క్రిందటి శ్లోకమును చెప్పబడింది. ఈశ్వర భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని. కాబట్టి ఆ ఈశ్వరునే జీవుడు శరణు పొందవలసి ఉన్నది. లేకున్న మాయ అతనికి దారి ఇవ్వదు. మాయ యొక్క శక్తి ఒక్క భగవత్ శక్తికి తప్ప మరి దేనికి లోబడదు. ప్రాపంచిక శక్తులన్నీ మాయాశక్తికి, మాయాశక్తి దైవశక్తికి, ఈశ్వర శక్తికి లోబడి ఉన్నవి. కావున మాయాధీనులకు జీవులందరూ మాయామోహమును సంసార చక్ర పరిభ్రమణమును దాటివేయవలెనని మాయాధీశుడగు పరమాత్మను శరణు పొందవలేను. ఆ విషయమై ఈ శ్లోకమున తెలియజేయబడినది. సర్వభావేన అని చెప్పుట వలన ఆ హృదయస్థ పరమాత్మను సర్వ విధముల సంపూర్ణ మనస్సుతో శరణు పొందవలెనని స్పష్టమగుతున్నది. శరీర వాగ్మనంబులతో పరిపూర్ణముగా సేవించవలయునని అర్థము. అర్ధ మనస్సుతో అర్ధభావంతో దేవుని ప్రార్థించుట సేవించుట చాలదు. మోక్ష ప్రాప్తికి పూర్ణ మనస్సుతో భగవానుని ధ్యానింపవలెను. దృశ్య విషయములపై మనస్సు పంపకము చేయబడరాదు అని భగవానుడు చెబుతూ ఉన్నాడు.
తత్ప్రసాదాత్ అనగా మోక్షమునకు భగవద్ అనుగ్రహము అత్యవశ్యకమై ఉన్నది. దానిని సంపాదించక తక్కిన ఎన్ని ఉపాయములను గావించినను మాయాబంధము తొలగదు. అది ఎట్లు లభించును? ఈ శ్లోకము యొక్క మొదటి పాదమున తెలుపబడినది. భగవత్ శరణాగతి చేతను సర్వ విధముల ఆ పరమాత్మను భక్తితో ఆశ్రయించుట చేతను లభించును. భగవానుని నిర్మల భక్తితో సర్వ విధముల శరణు పొందుటచే వారి అనుగ్రహము కలుగును. ఆ అనుగ్రహము వలన జీవునకు సర్వోత్తమ శాంతి శాశ్వతము మోక్ష పదము లభించునని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. ఓహో, ఎంతటి గొప్ప ఫలము! కావున జీవుని ప్రథమ కర్తవ్యము ఈశ్వరునకు శరణాగతి నొందుటయే అగును. పరాం శాంతి, ఆ మోక్ష పదవి ఎట్టిది? పరమశాంతమైనది, దుఃఖరహితమైనది, పూర్ణ శాంతి ఎచ్చటగలదు అనే ప్రశ్నకి దృశ్యములో లేదు, ఏ లోకమందునూ లేదు, చక్రవర్తి పదవి ఎందుగాని ఇంద్ర పదవి ఎందుగాని లేదు. దృక్ స్వరూపమగు పరమాత్మ ఎందే కలదు. కావున ప్రపంచములో శాంతిని కోరు ప్రతి మానవుడును అట్టి శాంతికి నిలయమైన భగవంతుని శరణు పొందవలెను. అతనిక శాంతి తప్పక లభించగలదని శ్రీకృష్ణమూర్తి ఇచ్చట ఘంటాపదముగా చెప్పి వచ్చింది. స్థానం ప్రాప్స్యసి అయితే అట్టి సర్వోత్తమ స్థానమును పొందుటకు తగిన మూల్యమును చెల్లించవలెను కదా. దృశ్య విషయాభిలాషను పరిత్యజించి పూర్ణభావముతో పరమాత్మను ఆశ్రయించుటయే ఆ మూల్యము. శాశ్వతం అని చెప్పుటచే దైవపదము కాలాతీతమై వెలయుచున్నదని, దానికి వినాశము లేనే లేదని స్పష్టమగుతున్నది. ప్రపంచములోని ప్రతి వస్తువు అశాశ్వతమే అయ్యున్నది, కాలాధీనమై అయ్యున్నది. కావున ఆ అమూల్యమగు ఈ మానవ జన్మను బడసి జన్మ సార్థకత నొందుటకై అట్టి శాశ్వత దైవ ఆత్మపదముని సర్వులను పొందుటకు యత్నింపవలెను. భగవానుని ఈ వాక్యములపై పరిపూర్ణ విశ్వాసముంచి తదను రీతి భక్తితో ప్రవర్తింపవలయను అని మనకు ఎక్కడ తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.